హలో, ఈరోజు లైవ్లో ములక్కాయ sambar ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బగోన తీసుకొని అందులో three tablespoon of oil వేయాలి. ఆయిల్ త్రీ టేబుల్ స్పూన్ ఎందుకు ఎక్కువ వేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి ఇవి ఫ్రై అవ్వాలని కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటున్నాను అంతే. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకొని అందులోని కొంచెం కట్ చేసిన ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యాక ముందుగానే మనం కట్ చేసుకున్నాం ముల్లంగిలు అయితే ఇలా మనం వీడియోలో చూపిస్తున్నంత విధంగా రౌండ్గా కట్ చేసి మనం మొత్తం ఈ మిశ్రమంలో వేసుకొని నీట్గా దీన్ని మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోనే కొన్ని ములక్కాయలు ఇలా పొడుగా కట్ చేసుకొని సొరకాయని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్ని వెజిటేబుల్స్ అన్ని వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. ఇది కొంచెం ఉడకాలి, మనం పట్టుకొని చూస్తే కొంచెం మెత్తగా తగలాలి. దీని తర్వాత ఇందులోకి మన స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టెన్ దాకా వేసేసిన. అలాగే ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు చిన్న చిన్న సైజెస్ లాగా సన్నగా తరుక్కొని అందులో వేసుకొని ఆ ఆనియన్ కూడా మగ్గేటట్టు మంచిగా సార్ట్ చేసుకోవాలి. అవన్నీ బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక్క మీడియం సైజ్ టమాటో వేసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపులుసు వేస్తాం కాబట్టి ఒకటి సరిపోతుంది. ఇలా మంచిగా అన్నీ వేగిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంట్లోకి ఒక కొంచెం పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాతే మనము దీంట్లోకి చింతపులుసు పోయాలి, ముందే పోయకూడదు. దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కాడ తీయకుండా వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలాగే వేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపులుసు ఏదైతే ఉంటుందో దాన్ని గుజ్జు తీసేసి ఇలా పులుసు అయితే పోసుకొని నీట్గా కలుపుకొని దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని బాగా మసలనివ్వాలి. చింతపులుసు బాగా మసిలితేనే టేస్ట్ బాగా వస్తుంది. చింతపులుసు మీకు పులుపు తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఒక సిక్స్ సెవెన్ రెబ్బల దాకా చింతపులుసు బాగానే నానబెట్టాను. పులుపుతోటే టేస్ట్ వస్తుంది sambar అనేది. ఇలా మంచిగా మసిలిన తర్వాత దీంట్లో మీకు ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా వేడైన తర్వాత మనం ముందుగానే పప్పు ఉడకబెట్టుకున్న ఆ పప్పుని బాగా రుబ్బి ఈ పులుసులో మొత్తం వేసేసేయాలి. ఇలా మంచిగా వేసిన తర్వాత మిక్స్ చేసుకొని దీన్ని మంచిగా మసలనివ్వాలి. దీంట్లో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒక హై ఫ్లేమ్ మీద పొంగొచ్చే వరకు మంచిగా మసలనిచ్చిన తర్వాత ఇలా sambar అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, అన్ని వెజిటేబుల్స్ ఇలా మంచిగా కుక్ అవ్వాలి. దీన్ని మనం మసలనివ్వాలి. ఒక పొంగు వచ్చినాక నీట్గా మసలనిచ్చిన తర్వాత ఇలా అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, tasty tasty mullangi sambar ready.
మీకు ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా లేకపోతే హెల్త్ ఇష్యూస్ వచ్చినా మీకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ ఈ sambar చేసుకొని తినండి. నోరుకి టేస్ట్ లేనప్పుడు ఈ sambar మనకు మంచి టేస్ట్ ఇస్తుంది. అండ్ ఇలా వెజిటేబుల్స్తో sambar చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ముల్లంగి బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే please do subscribe to my channel.